నమస్కారం, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. అక్టోబర్ 9వ తారీఖు నుంచి వృషభ రాశిలోకి గురువు వక్రగతి చెందబోతున్నారు. మరి మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఒక్కసారి గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురువు గారు, మనకి అక్టోబర్ 9వ తారీఖు నుంచి వృషభ రాశిలోకి గురువు వక్రగతి చెందబోతున్నారు కాబట్టి మరి మిథున రాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయంటారు? మరి వారికి ఎలా ఉండబోతుందంటారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువు వక్రగతి. గురువు 119 రోజుల పాటు వక్రస్థితి అనేది పొందుతున్నాడు. అక్టోబర్ 9వ తారీఖున గురువు మృగశిరా నక్షత్రం 2వ పాదంలో వక్రగతి ప్రారంభమై 2025 ఫిబ్రవరి 9వ తారీఖు మధ్యాహ్నం 12:40 వరకు కూడా వక్రస్థితిలో ఉంటాడు. ఈ వక్రస్థితిలో 119 రోజుల పాటు ఉండటం వల్ల మరి వివిధ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అని ముఖ్యంగా చూస్తే, ఈ ద్వాదశ రాశుల్లో గురువు సంచారం వల్ల కొన్ని విభిన్నమైన ఫలితాలు ఉంటాయి. సహజంగా గురువు మనకు బాగాలేడు అని అంటే మిగతా గ్రహాల యొక్క కలయికలు కానీ మిగతా గ్రహాలు కానీ అవి కొంత మంచి చేసే అవకాశాలు ఉంటాయి, చెడు చేసే అవకాశాలు ఉంటాయి. కేవలం ప్రధానంగా ద్వాదశ రాశులను చెప్పేటప్పుడు గురువు బాగలేడనే తీసుకోవాలి, కానీ గురువు ఒక్కడే బాగలేడు అనే పాయింట్ మీద ఆలోచన చేయకుండా మిగతా గ్రహాలను కూడా మనం చూసుకుని, ఒకవేళ గురువు బాగలేదనుకోండి మిగతా గ్రహాల యొక్క ప్రభావం వల్ల కూడా వాళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే మనకి గురువు మంచి స్థానంలో ఉన్న మిగతా గ్రహాల యొక్క ప్రభావాన్ని కూడా మనం ఆలోచన చేసి అన్ని గ్రహాలను కూడా ప్రాతిపదిక తీసుకుని మాత్రమే జాతకాన్ని చెప్పాలి. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. గురువు 2, 5, 7, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడని, మిగతా స్థానాల్లో అసుఫలితాలను ఇస్తాడని గోచారం చెబుతూ ఉంటుంది. వృషభ రాశిలో గురువు 40 డిగ్రీల వెనక్కి వెళుతూ ఉన్నాడు. ఇక్కడ గురువు ధనకారకుడు, సంతానకారకుడు, లాభకారకుడు, భాగ్యకారకుడు. ఇది గురువు యొక్క విషయాన్ని. మరి ఫలితాల్లోకి ముందుగా వస్తే వృషభ రాశిలో గురువు యొక్క సంచారం వల్ల మిథున రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంది? మిథున రాశి వాళ్ళకి ద్వాదశంలో గురువు యొక్క సంచారం, ద్వాదశంలో గురువు సంచారం వక్ర స్థితిలో ఉండటం వల్ల వాళ్ళకి ఖచ్చితంగా మేలు జరుగుతుంది. మిథున రాశి వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. అంటే ప్రతి కార్యక్రమం కూడా అవలీలుగా చేయటం, అంటే వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా లైఫ్లో సక్సెస్ అవుతాయి. అంటే గతంలో ఏదైతే సక్సెస్ కాని విషయాలు ఇప్పుడు సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రభుత్వ రీత్యా కూడా కొన్ని బహుమతులు పొందటం, అలానే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో కూడా విశేషమైన కృషి చేసిన వ్యక్తులకి అధిక లాభాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఉద్యోగంలో ప్రమోషన్లు, వాళ్ళకి శ్రమకు తగ్గట్టుగా ఒక రికగ్నైజ్డ్ అంటే ఒక గుర్తింపు పొందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే అదివరకటి కంటే కూడా ఆరోగ్యం అనేది కుదుట పట్టడం ఒకటి, దానితో పాటు గౌరవ సన్మానాలు పొందటం, శత్రువులు కొంతమంది మిత్రులుగా మారటం, వీళ్ళ చేతిలో శత్రువులు పరాజితులు కావటం. అంటే ఎవరైతే ఎనిమీస్ ఉంటారు, అంటే ఎక్స్టర్నల్ ఇంటర్నల్ అంటారు, అంటే బాహ్యంగా కనపడే వాళ్ళు అంతరంగా కనపడే వాళ్ళు ఇద్దరూ ఉంటారు. ఎవరిని కూడా పొరపాటున నమ్మే స్థితి లేదు ఈ కాలంలో. నిజం చెప్పాలంటే నమ్మినట్టు మాత్రం నటించాలి కానీ పరిపూర్ణంగా నమ్మకూడదు. నమ్మకమే ఇప్పుడు ప్రస్తుతంలో అయితే కోల్పోతున్నారు.
అవును.
అలాగా ఏది అనేది నమ్మకం అనే పాయింట్కే దానికి అసలు వరడు లేకుండా అయిపోయే అవకాశాలు కూడా ఫ్యూచర్లో ఉంటాయి. అందువల్ల కోర్టు వ్యవహారాల యందు జయం కలుగుతుంది. ఏదైతే పిత్రార్జితం బాగా కలిసి రావటం, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత, అలానే అన్నదమ్ములు ఏదైతే తల్లిదండ్రుల యొక్క ఆస్తిపాస్తులు పంచుకుంటారో అలాంటివన్నీ కూడా వాళ్ళు షేర్ చేసుకోవటం, మళ్ళీ అన్నదమ్ముల యొక్క సఖ్యత బిగినయ్యే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు సరికొత్త వ్యాపారాలు చేయటం, ఆ సరికొత్త వ్యాపారాలతో పాటు ప్రజా ఆదరణ లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ప్రజల యొక్క ఆదరణ, అన్నదమ్ములు అక్కలచెల్లెలతో సఖ్యత బాగా పెరగటము, దాంతోపాటు ఏవైతే మనం తలుచుకుంటామో అలాంటి పనుల వల్ల మేలు జరిగే అవకాశాలు ఉంటాయి. విదేశాలకు వెళ్ళటం ప్రధానంగా జరుగుతుంది ఇక్కడ. అంటే మన సొంతంగా కాకుండా కంపెనీ త్రూ వెళ్ళటం ఒకటి, విదేశాల్లో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఉద్యోగం కోసం వాళ్ళు ఎదురు చూస్తున్న వ్యక్తులకు కూడా మంచి ఉద్యోగం రావటం, ఆ దేశం యొక్క పౌరసత్వం లభించే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులు కూడా చదువు పట్ల బాగా ఆసక్తి చూపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ చదువుని బాగా చదువుకోవాలని పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడం ఒకటి, ధనపరంగా ఇబ్బందులు లేకుండా ఆర్థిక పరంగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వక్రస్థితి అంటే రుజుమార్గానికంటే వ్యతిరేకం జరుగుతుందని అర్థం. అందువల్ల వీళ్ళకి అన్నీ కూడా అనుకూలంగా జరగటం, బంగారు ఆభరణాలు, ఎసెట్స్ కొనుగోలు చేయటం, అలానే దుస్తులు కొనుగోలు చేయటం, వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనటం, ఇంటిలో శుభ కార్యక్రమాలు జరగటం, దాంతోపాటు పెళ్లి కాని ఎవరైతే అమ్మాయి అబ్బాయిలు ఉన్నారో వాళ్ళకు మంచి సంబంధాలు, ప్రేమించుకున్న యువతి యువకులు కూడా పెద్దలను ఒప్పించి వివాహాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఎక్కువగా గుడ్ రిజల్ట్స్ జరిగే అవకాశాలు వీళ్ళకు ఉన్నాయి. అంటే అన్నీ కూడా వీళ్ళకి అనుకున్నవన్నీ కూడా జరుగుతాయి. అలానే ఇల్లు కన్స్ట్రక్షన్ చేయటానికి రుణాలు లభించే అవకాశాలు ఉంటాయి వీళ్ళకి. అంటే భూ సంబంధమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. అంటే భూములు కొనుగోలు చేయటం, ఇల్లు కొనుగోలు చేయటం, అలానే వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి సక్సెస్ అవుతాయి. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. చిరు వ్యాపారులు ఉంటారు, బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉంటారు, వాళ్ళకు కూడా అధిక లాభాలతో ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ప్రతి పనిలో కూడా వాళ్ళు ముందుకు వెళ్ళటం కానీ, అలానే ప్రతి విషయంలో కూడా వాళ్ళకి ఒక స్టాండర్డ్ మెయింటైన్ చేసుకుని ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎలక్ట్రానిక్ గూడ్స్ కూడా కొనుగోలు చేస్తారు. ప్రతి పనిలో కూడా కొంత ఆవేశాన్ని తగ్గించుకోవాలి, కానీ ఆవేశాన్ని తగ్గించుకొని ప్రతిదానిలో కూడా వాళ్ళు ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ప్రతిదానిలో కూడా వాళ్ళు విజయం సాధించే అవకాశం అయితే గ్యారంటీగా ఉంది. ఆరోగ్యం బాగుంటుంది, ఉత్సాహం బాగా పెరుగుతుంది, యాక్టివ్నెస్ బాగా పెరుగుతుంది. యాక్టివ్నెస్ పెరిగిందంటే బాగా వాళ్ళకి అనుకూలంగా ఉంటుందని అర్థం. ఉద్యోగంలో కూడా స్థాన మార్పులు, ప్రమోషన్లు రావటం, అయితే ప్రయాణాలు చేసేటప్పుడు మటుకు బహు జాగ్రత్తగా ఉండాలి. ఆ అంశాన్ని వీళ్ళు బాగా దృష్టిలో పెట్టుకోవాలి. అతివేగం అనేది పనికిరాదు. అంటే అతివేగం అనేది అనర్థాలకు దారితీసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మధ్యవర్తిత్వం పనికిరాదు. మధ్యవర్తిత్వం అంటే ఏంటంటే మీడియేషన్. అంటే భార్యాభర్తలు ఇద్దరు అర్చుకుంటే మధ్యలో దూరకూడదు, అన్నదమ్ముల మధ్యలో అర్చుకుంటే దూరకూడదు, ఎవరైనా ఎంప్లాయీస్ కూడా మధ్యలో ఉంటే కూడా దూరకూడదు. అంటే చెప్పి చెప్పనట్టుగా చెప్పాలి కానీ పరిపూర్ణంగా చెప్పకూడదు. అంటే ఎదుటివాడు హర్ట్ అయ్యేటట్టు చెప్పకూడదు. అంటే వీళ్ళు ఎలా ప్రవర్తించాలంటే, వీళ్ళకి ఎందుకు ప్రాబ్లం వస్తుందంటే, ఇక్కడ ఏదైతే గురువు వ్యయస్థానంలో ఉండి వక్రగతిలో పొందటం వల్ల ఒక మనిషి యొక్క రూట్ను అందుకొని ముందుకు వెళ్తుండాలి. అంటే ఆ వ్యక్తికి ఉదాహరణకు ఎగ్జాంపుల్ ఏంటంటే, వీళ్ళు ఎలా ప్రవర్తించాలంటే, యాపిల్ పండు ఇష్టం, మ్యాంగో ఇష్టం, ఒక వ్యక్తితో మాట్లాడి నాకు ఇలా ఇష్టం అన్నాడు అనుకో, వాడు కూడా ఇష్టం అంటాడు ఎదుటివాడు. అన్నట్టండి ఓకే రైటే, నాకు కూడా ఇష్టమే, చాలా మంచిది మామిడి పండు అన్నాడు అనుకో, ఈయన అంటాడు ఆయన అంటాడు. అన్నట్టుండి ఎదుటివాడు ఏం చేస్తాడంటే, బా మామిడి పండ్లు తింటే షుగర్ వచ్చేటట్టున్నా మళ్ళీ వాడు డైవర్ట్ చేస్తాడు ఆ మాటకి, ఈయన మళ్ళీ డైవర్ట్ చేయటమే. అంటే ఆర్గ్యుమెంట్స్ చేయకూడదు. వాడు ఏం చెప్పినా కూడా చివరికి బాగలేదని చెప్పినా కూడా లౌకిక విధానంతో వెళ్ళటమే. అంటే నెగిటివ్ రాకూడదు. ఆ వ్యక్తి మళ్ళీ అవసరం అవుతాడు ఈయనకి. ఏది బాగుందో ఏది ఇష్టమో మనిషికి ఆ ఇష్టంలోనే ప్రవర్తన చెయ్యాలి 119 రోజులు. తర్వాత ఆయన ఇష్టం, ఆయన ఒపీనియన్. కొంతమంది మనుషులు ఉంటారు, నేను రాజీ పడనంటే వ్యక్తులు ఉంటారు. ప్రపంచానికి కానీ దేశానికి కానీ సంఘంలో ఉన్నాం కాబట్టి రాజీ తప్పదు. ఏ రోజైనా రాజీ లేదనుకో నీ జీవితం తగ్గిపోయినట్టు అర్థం. ముక్కుసూటితనం అనేది మంచిదే, కొన్ని కొన్ని సందర్భాల్లో కుదరని ఉంటుంది కాబట్టి ఈ 119 రోజులు కొంచెం ఆలోచన చేసి ప్రవర్తన చేయండి, కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి.
గురువుగారు, మరి మిథున రాశి వారు వచ్చేసి వారికి ఇంకా ఫలితాలు మెరుగైనవి కావాలి అనుకుంటే మరి వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే వారికి ఇంకా బాగుంటుంది అంటారు?
గురువుకి అధిదేవత, ప్రత్యదేవత, అధిష్టాన దేవత, అంతరిక్ష దేవతలు ఉంటారు. ఇక్కడ తారాదేవిని ఆరాధన చేయాలి వీళ్ళు. అంటే అంతరిక్ష దేవత గురువుకి అంతరిక్ష దేవత అంటే తారాదేవిని యొక్క అమ్మవారి యొక్క ఆరాధన చేయటం ఒకటి. అలానే ఇంకా బలం పెరగాలంటే ఇంద్రుణ్ణి ఆరాధన చేయాలి. అంటే ఇంద్రగాయత్రి మంత్రం కానీ ఇంద్రుడు యొక్క స్తోత్రాలు కానీ పారణం చేయటం ఒకటి. అలానే ఇలా రెండు కూడా చేయటం గురువారం రోజు చేయటం చాలా మంచిది. ఈ రెండు చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే గురువుగారు, మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో చెప్పారు. నమస్కారం గురు.
నమస్కారం.